హాయ్ అండి, నమస్తే. నేను మీ రామలక్ష్మి. Welcome to Ramalakshmi vantillu. ఈరోజు సగ్గుబియ్యంతో చాలా సింపుల్గా, టేస్టీగా, చాలా చాలా హెల్తీగా వడలు అనేవి చేసి చూపించబోతున్నాను. చూస్తుంటేనే నోరూరేలా అప్పటికప్పుడు చేసుకొని తినేయాలి అనిపించే రుచికరమైన వంటలను చేసి చూపిస్తానండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే నేను రెసిపీ పోస్ట్ చేసిన వెంటనే కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తుందండి. ఓపెన్ చేసి చూడండి. ముందుగా మనం ఒక కప్పులో సగ్గుబియ్యం తీసుకుని ఒక గిన్నెలోకి వేసుకుని వాటర్ పోసి 2-3 సార్లు బాగా కడుగుదాం. ఇలా కడిగిన వాటర్ని తీసేసి సగ్గుబియ్యంకి మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో 1.25 కప్పుల వరకు వాటర్ పోస్తున్నానండి. ఒక కప్పు సగ్గుబియ్యానికి 1.25 కప్పులు వాటర్ పోసి దీనిని 2 గంటల పాటు నానపెట్టాలి. నానపెడితే సగ్గుబియ్యం అన్నీ కూడా వాటర్ని బాగా పీల్చుకుని మెత్తగా నాని ఉంటాయి. ఈ లోపుగా మనం 2 బంగాళదుంపలను తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని ఒక గిన్నెలోకి వేసుకుని తగినన్ని వాటర్ పోసి కొంచెంగా సాల్టు, పసుపు వేసుకుని ఈ గిన్నెను కుక్కర్లో పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాను. ఉడికించిన తర్వాత వాటర్ అన్నీ కూడా తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు సగ్గుబియ్యం అన్నీ కూడా వాటర్ని బాగా పీల్చుకున్నాయండి. వాటర్ అనేవి ఎక్కువగా మిగలలేదు. ఎక్కువ వాటర్ మిగిలినట్లయితే మనం వాటర్ అన్నీ కూడా వంపేసి సగ్గుబియ్యం మాత్రమే తీసుకోవాలి. అలా వాటర్ అన్నీ ఎక్కువగా వంచేస్తే వేస్ట్ అవుతాయి కదండి. అందుకే ఎక్కువగా వాటర్ పోయకుండా తగు మాత్రం కరెక్ట్గా సరిపోయినంత మాత్రమే వాటర్ పోసి నానబెట్టాను. ఎక్కువగా వాటర్ అనేవి ఏమీ లేవు. ఏమైనా ఉన్నాయి అంటే ఇలా స్ట్రైనర్ తీసుకుని ఒక గిన్నెలోకి వడగట్టుకోండి. వాటర్ ఏమీ లేకుండా మనం సగ్గుబియ్యం మాత్రమే తీసుకుని మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. దీనిలోకి సన్నగా తరిగిన అల్లం ముక్కల్ని వేసుకోండి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోండి. పల్లీలు బాగా డ్రై రోస్ట్ చేసుకుని పై పొట్టంతా తీసిన తర్వాత మిక్సీ పట్టుకుని 2-3 టేబుల్ స్పూన్లు పల్లీల పొడి వేసుకోండి. 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి. ఒక క్యారెట్ని శుభ్రంగా పైపిల్లంతా ఓపెన్ చేసి గ్రేటర్తో పలుకుల్లాగా తురుముకుని క్యారెట్ తురుము కూడా వేసుకోండి. స్నాక్స్ అనేవి టేస్టీగానే కాదు హెల్తీగా చేసుకుంటున్నాం కదా, క్యారెట్ తురుము కూడా కంపల్సరీ వేసుకోండి. వడలు అనేవి చాలా చాలా రుచిగా వస్తాయి.
అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మనం ముందుగా ఉడికించి బాగా చల్లారపెట్టి వాటర్ తీసిన బంగాళదుంపలు ఉన్నాయి కదండి, వాటిని పైపీలంతా తీసుకుని ఇలా గ్రేటర్తో తురుముకోండి. ఇలా తురుముకున్నట్లయితే దుంపలు అనేవి పలుకులుగా లేకుండా ముక్కలు ముక్కలుగా లేకుండా చక్కగా మొత్తం వచ్చేస్తాయి. ఇలా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు దీనిలోకి కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకుని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ సగ్గుబియ్యంకి పట్టేంత వరకు చేత్తో బాగా కలుపుకుని గిన్నెను పక్కన పెట్టి ఇప్పుడు ఏదైనా ప్లేట్ తీసుకుని ప్లేట్కి ఇలా ఆయిల్ని అప్లై చేయండి. ఇలా మనం ఆయిల్ రాసుకున్న ప్లేట్ని పక్కన పెట్టుకుని వడలు అనేవి చేసుకుని ఈ ప్లేట్లో పెట్టుకున్నామంటే ప్లేట్కి ఆయిల్ ఉంటుంది కాబట్టి వడలు అనేవి మనం డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు ఈజీగా ప్లేట్ నుండి తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పులోకి కొంచెంగా ఆయిల్ని పక్కన పెట్టుకుని చేతిని ఆయిల్తో తడుపుకుంటూ సగ్గుబియ్యం ముద్దని చేత్తో తీసుకుని మనకి ఏ సైజులో వడలు అనేవి కావాలో ఆ సైజుని బట్టి పిండి ముద్దని తీసుకుని ఇలా అరచేతిలో పెట్టుకుని వడల్లాగా ఒత్తుకుని ప్లేట్లోకి పెట్టుకోండి. మీకు ఏ షేప్లో కావాలన్నా ఏ సైజులో కావాలన్నా కూడా చేసుకోవచ్చు. ఇలా చేసి ప్లేట్లో పెట్టుకున్నాం కదా, ఇదే విధంగా నానబెట్టి కలిపి పెట్టుకున్న సగ్గుబియ్యం ముద్దంతా కూడా కొంచెం కొంచెంగా తీసుకుంటూ వడలు చేసుకుని ముందుగానే ప్లేట్లోకి పెట్టుకున్నామంటే డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు పని అనేది ఈజీగా అయిపోతుంది. అప్పటికప్పుడు వడలు చేసి ఆయిల్లో అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా ముందుగానే చేసుకుని మనం ప్లేట్లో పెట్టుకుని అయినా కూడా వడలను రెడీ చేసి అయినా కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చండి. అన్నిటినీ కూడా ఇలా ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేయండి. నేను రెసిపీ పోస్ట్ చేసిన వెంటనే కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తుందండి. ఓపెన్ చేసి చూడండి. మీరు కూడా కుక్ చేసి మీ ఫీడ్బ్యాక్ని, వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. వడలు చేయటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్కి పట్టినన్ని వడలను ఆయిల్లో వేసుకుని ఒకవైపున బాగా ఫ్రై అయిన తర్వాత వెనక వైపు కూడా టర్న్ చేసి రెండు వైపులా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేయండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసినప్పుడు మాత్రమే వడలు అనేవి లోపల వరకు కూడా పచ్చిగా లేకుండా చాలా క్రిస్పీగా ఫ్రై అవుతాయండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టొద్దు, అలాగని మరీ లో ఫ్లేమ్లో పెట్టొద్దు. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, లోపల పచ్చిగానే ఉంటాయండి. లో ఫ్లేమ్లో పెట్టినా కూడా ఆయిల్ ఎక్కువగా పీల్చేసుకుంటాయి. అందుకే మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేశారంటే క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. డీప్ ఫ్రై కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి సగ్గుబియ్యం క్యారెట్ వడలను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని టొమాటో సాస్ కానీ చిల్లీ సాస్తో కానీ ఏదైనా రోటి పచ్చడితో కానీ సర్వ్ చేసుకోవచ్చండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా కుక్ చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రామలక్ష్మి.